Pandavulu కౌరవులు ద్రోణాచార్య యొక్క ఆశ్రమం అంచుల్ని దాటి లోపలికి అడుగుపెట్టగానే వాతావరణమే మారిపోయింది. ద్రోణుడు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అతని ఎదురున నిలబడ్డ క్షత్రియ యువరాజులకు ఆయన ఒక్క చూపే చాలింది. మీరు యుద్ధ విద్య నేర్చుకోవాలంటే ముందుగా మీలో ఉన్న అహంకారాన్ని బయట వదిలి రావాలి అని ద్రోణుడు గర్జించాడు. అది విన్న వెంటనే పాండవులు వినయంగా తలవంచారు. కాని కౌరవులలో కొందరు మాత్రం లోపల కోపంతో మంటపడ్డారు. ద్రోణాచార్యుడు ఇలా అంటాడు, ఇక్కడ పుట్టినవారిని కాదు, ప్రయత్నించేవారిని నేను యోధులుగా తయారు చేస్తాను. వెంటనే అశ్వత్థామ వీళ్లందరికీ బాణాలు ఇవ్వు అని చెబుతాడు. అసలు అశ్వత్థామ ఎవరు అంటే ద్రోణాచార్యుల యొక్క కుమారుడు. అలా అశ్వత్థామ తెచ్చిన బాణాలను కౌరవులు పాండవులు చేతిలో పెడతాడు. అలా అందర్నీ ద్రోణాచార్యుడు ఒక చెట్టు వద్దకు తీసుకెళ్తాడు. అందరూ లక్ష్యాన్ని గురిపెట్టడానికి సిద్ధమయ్యారు. ద్రోణాచార్యుడు ఆ చెట్టుమీద ఉన్న పక్షిని అందరికీ చూపిస్తాడు. అందరికీ ఒకే మాట చెప్పాడు, మీరు ఏమి చూస్తున్నారు అని చెబుతాడు. కౌరవులు ఒక్కొక్కరిగా ముందుకొచ్చారు. దుర్యోధనుడు వచ్చాడు. గురువర్య, చెట్టు కనిపిస్తోంది, కొమ్మ కనిపిస్తోంది, పక్షి కనిపిస్తోంది అని చెబుతాడు. అలా అందరూ ఇలానే చెబుతారు. అప్పుడు ద్రోణుడు గమనించాడు. కాని ఇంకా ఎవరో ఎదురు చూస్తున్నట్టు కనిపించాడు. ఆయన చూపు ద్వారం పక్కన నిశ్శబ్దంగా నిలబడిన ఓ నీడపైన ఆగింది. వెంటనే గాలి ఒక్కసారిగా మారింది. యుద్ధభూమిలో అడుగుపెట్టే ముందు వచ్చే ఆ శక్తి తరంగంలాంటి ఫీల్. ఆ నీడ నెమ్మదిగా ముందుకొచ్చింది. అతన్ని చూసిన వెంటనే పాండవులు కూడా ఆశ్చర్యపోయారు. ఎవరు వచ్చారు? ఎందుకు అతని రాకతో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.